ఒకసారి ఊహించండి, దేశం మొత్తం ఒక పెద్ద జైలులా మారిపోయింది. ఎక్కడా కూడా మాట్లాడే హక్కు లేదు, రాసే హక్కు లేదు, నిరసించే హక్కు లేదు. ఇది ఎప్పుడు జరిగిందో తెలుసా? 1975లో National Emergency సమయంలో. ఇందిరాగాంధీకి ఎదురైన ఒత్తిళ్లు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. దేశ ఆర్థిక పరిస్థితి చెడిపోయింది. ఇన్ఫ్లేషన్, నిరుద్యోగం, ఆహార కొరతతో ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జయప్రకాష్ నారాయణ నేతృత్వంలో విద్యార్థులు, రైతులు, కార్మికులు వీధుల్లోకి వచ్చి ఇందిరాగాంధీ రాజీనామా చేయాలి అంటూ నినాదాలు చేస్తున్నారు. ఇంతలో అలహాబాద్ హైకోర్టు ఒక పెద్ద బాంబే పేల్చింది. అదేంటంటే ఇందిరాగాంధీ ఎన్నికలు చెల్లవు, ఆమె పదవి రద్దు అను తీర్పు చెప్పింది. ఇది ఆమె రాజకీయ భవిష్యత్తుకు నేరుగా ఒక పెద్ద సవాల్. అందుకే జూన్ 25, 1975 అర్ధరాత్రి ఇందిరాగాంధీ ఒక పెద్ద నిర్ణయం తీసుకుంది. అదే National Emergency. ఆ క్షణం నుంచి న్యూస్ పేపర్ పై సెన్సార్, ప్రతిపక్ష నాయకులు జైల్లో పెట్టబడ్డారు, ప్రజల హక్కులు రద్దు చేశారు. దేశం మొత్తం భయంతో మౌనం పాటించింది. ఇది అధికారాన్ని కాపాడుకోవడానికి తీసుకున్న ఒక తప్పుడు, ఒక కఠినమైన నిర్ణయం. కానీ 21 నెలల తర్వాత ప్రజలు సమాధానం చెప్పారు. 1977 ఎన్నికల్లో కాంగ్రెస్ ను కూలదోసి ఒక స్పష్టమైన సందేశం ఇచ్చారు. డిక్టేటర్షిప్ కాదు, ప్రజాస్వామ్యమే ముఖ్యమని. అదే 1975 National Emergency కథ. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ లో తెలియచేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.